యవనస్తుడు చల్లాపల్లి సంజయ్ పాల్ వచ్చి సువార్త సందేశాన్ని క్లుప్తముగా అందించవలసిందిగా కోరుకుంటున్నాను.
సువార్త సమయానికి స్వాగతం. సువార్త సమయాన్ని ప్రారంభం చేసుకుందాం. ముందుగా నేను చెప్పబోయే టాపిక్ ధర్మశాస్త్రం. అసలు ధర్మశాస్త్రం అంటే ఏంటి? ధర్మశాస్త్రం అంటే ఒక మనిషి తన లైఫ్లో ఎలా జీవించాలి. ఒక మాట చెప్పాలంటే ధర్మశాస్త్రం అనేది the way of life. మనిషి ఎలా జీవించాలనేది ధర్మశాస్త్రం వల్ల నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక ప్రోడక్ట్, ఒక ఫోన్ ఉంది. ఫోన్లో దాని ఫీచర్స్ ఏంటి, అది ఎలా వర్క్ అయ్యిద్ది, దాని ఇన్స్ట్రక్షన్స్ ఏందనేది ఒక ఫోన్ కొనే ముందు దాని ఇన్స్ట్రక్షన్ బుక్లో ఇస్తారు. అది నీళ్ళలో పడితే పనిచేసిద్దా లేదా, దీని బ్యాటరీ ఎంతవరకు పనిచేసిద్ది, ఈ ఫోన్ కెపాసిటీ ఏంది, ర్యామ్ ఏంది, మొత్తం దాంట్లో ఉంటాయి. అలానే మనిషి కూడా జీవించాలి అంటే మంచిగా జీవించాలి, నీతిగా జీవించాలి, బ్రతకాలంటే మనం ధర్మశాస్త్రం వల్ల తెలుసుకోవచ్చు, ధర్మశాస్త్రం వల్ల నేర్చుకోవచ్చు. తర్వాత ధర్మశాస్త్రం ఎందుకు? ధర్మశాస్త్రం ఎందుకంటే చెప్పా కదా, ఏ ప్రోడక్ట్ అయినా లైఫ్ లాంగ్ బతకాలంటే దానికి ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ ప్రకారం ఉంటే అది బతికిద్ది. అలానే నువ్వు కూడా లైఫ్ లాంగ్ మరణించిన తర్వాత కూడా పరలోక రాజ్యంలో బ్రతకాలంటే ధర్మశాస్త్రం ప్రకారం జీవిస్తేనే నువ్వు బతకగలవు. అందుకే మనకి ధర్మశాస్త్రం అవసరం. సరే, ధర్మశాస్త్రం ఎన్ని రకాలు? ధర్మశాస్త్రం రెండు రకాలు. మొదటిది దేవుని ధర్మశాస్త్రం, రెండోది అపవాది ధర్మశాస్త్రం. దేవుని ధర్మశాస్త్రం అనేది మనిషిని బ్రతికిస్తుంది. అదే అపవాది ధర్మశాస్త్రం అంటే ఈ లోకంలో ఉండే ధర్మశాస్త్రం మనిషిని బ్రతికించదు, చంపేస్తుంది. అదే వాక్యంలో కూడా రాయబడి ఉంది, ఆజ్ఞాతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతం మరణం అని రాసి ఉన్న ప్రకారం ఏ మనిషి కూడా పాపానికి లోబడకుండా దేవుని మాటకు లోబడాల్సిందే, దేవుడికి లోబడాల్సిందే, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి మరణం నుంచి జీవంలోకి రావాల్సిందే. అంటే ముందు మనం పాపం చేసి ఈ లోకంలో ఉన్నాం, ఈ లోకంలో అన్నీ ఈ లోక ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ఉంటాం. కానీ అది తప్పు. దానివల్ల మనకి వచ్చే యూజ్ ఏమి ఉండదు. ఈ లోకం ధర్మశాస్త్రం పాటిస్తే మనకి చివరికి వచ్చేది మరణం తప్ప ఏం ఉండదు. మనం ఎప్పుడైతే దేవుని వాక్యం విని, దేవుని మాటలు విని దేవుని ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి మరణంలో నెరవేరిస్తే మరణంలో నుంచి జీవంలోకి వస్తాము. ప్రతి ఒక్కరూ రాగలం. కానీ ఎవరైతే ఈ ధర్మశాస్త్రం మేము అదేం లేదు చర్చికి వెళ్తున్నాం, మామూలుగా ఏదైనా వింటాము, ధర్మశాస్త్రం ఇది ఏంటంటే వింటా ఉంటే రాలేరు. ఎవరు మరణంలోనే ఉంటారు, ఎవరు జీవంలోనికి రాలేరు, దేవుని రాజ్యంలోకి కూడా రాలేరు. ఎవరైతే దేవుని మాటలు విని దాన్ని ఫాలో అయ్యి, ఎవరైతే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి దాన్ని అమల్లో పరిచి దాన్ని ఫాలో అవుతారో, ఆ రూల్స్ని ఫాలో అవుతారో వారు మాత్రమే మరణంలో నుంచి జీవంలోకి వస్తారు, దేవుని రాజ్యంలోకి వస్తారు. ఈ లోకం యొక్క ధర్మశాస్త్రం కింద లేకుండా దేవుని యొక్క ధర్మశాస్త్రం కింద నడవటానికి, దేవుని ధర్మశాస్త్రం కింద జీవిస్తూ సాతాను యొక్క ఆలోచన నుండి తప్పించుకుంటూ దేవుని సహాయంతో పరిశుద్ధులుగా ప్రతి ఒక్కరు జీవించాలి. ఈ లోకంలో ఏంటంటే అపవాది ధర్మశాస్త్రం, అపవాది రూల్స్ మొత్తం నడుస్తూ ఉంటాయి. దీని నుంచి బయటపడటం చాలా అంటే చాలా కష్టం. ఎవరైతే దేవుడి మాటలు వింటారో, దేవుని మాటలు ఆచరిస్తారో, దేవుని ధర్మశాస్త్రాన్ని ఎవరైతే ఆచరిస్తారో, ఇవన్నీ ఏంటంటే మాటలు వినేసి వదిలేస్తే మనకి అర్థమవుదు. ఎవరైతే దేవుని సహాయంతో ప్రతిరోజు ప్రేయర్ చేసుకుంటూ సహాయం తీసుకొని ఎవరైతే ధర్మశాస్త్రాన్ని పాటించగలుగుతారో వాళ్ళు మాత్రమే రాగలరు. ఏదో విన్నాము, ఏదో వచ్చేసింది మాకు వచ్చేసింది అంటే సరిపోదు. అంత ఈజీగా ధర్మశాస్త్రాన్ని ఫాలో అయ్యి మరణం నుంచి బయటికి రావడం అంటే అంత ఈజీ కాదు. ఎవరైతే దేవుని సహాయంతో దేవునికి ప్రేయర్ చేస్తూ ఎవరైతే రాగలరో వారు మాత్రమే దేవుని రాజ్యానికి రాగలరు, పరిశుద్ధులుగా కాగలరు. ప్రతి ఒక్కరూ అవ్వగలరు, కానీ చాలా కష్టం. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క దేశానికి ప్రతి ఒక్క దేశానికి తగ్గ రాజ్యాంగం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇండియాకి ఒక అంబేద్కర్ ఇంకా వేరే వేరే వాళ్ళ చేత రాయబడిన కాన్స్టిట్యూషన్ ఉంది. ఇదేంటంటే ఇండియాలో ప్రతి పౌరుడు, ఇండియాలో జీవించే పౌరుడు ఈ రూల్స్ ప్రకారం నువ్వు ఫాలో అవ్వాలి, ఈ రూల్స్ ప్రకారం ఉండాలి, ఈ రూల్స్ ప్రకారమే నువ్వు ఇండియాలో నడవాలి అని ఉంటుంది. అదే నువ్వు ఈ రూల్స్ తీసుకెళ్ళి ఇప్పుడు నేనున్నాను, నేను ఇండియాలో ఉన్నాను, తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆస్ట్రేలియానో దుబాయ్ వెళ్ళాను, అక్కడికి వెళ్ళి నేను ఇక్కడ ఈ రూల్స్ ఫాలో అవ్వను, నేను ఇండియా రూల్స్, ఇండియా నుంచి వచ్చాను, ఇండియా రూల్స్ ఫాలో అవుతాను అంటే అక్కడ అవ్వదమ్మా, ఇండియాలో వెళ్ళి చేసుకో, ఇక్కడైతే ఫాలో అవ్వదు అనేస్తారు. జైల్లో కూడా వేస్తారు కొన్ని కొన్నిసార్లు. ఏంటంటే ఏ దేశానికి తగ్గ రూల్స్, ఏ దేశానికి తగ్గ ధర్మశాస్త్రం, ఏ దేశానికి తగ్గ రాజ్యాంగం ఆ దేశానికి ఉండిద్ది. ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇండియాలో దొంగతనం చేస్తే దానికి తగ్గ శిక్ష ఉండిద్ది. అలానే ట్రాఫిక్ రూల్స్ని ఉల్లంఘిస్తే దానికి తగ్గ శిక్ష ఉంటుంది. అలాగే దేవుని రాజ్యానికి, దేవుని దేశానికి కూడా ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగమే ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రంలో కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. ప్రతి ఒక్క పౌరుడు, దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరు ఆ రూల్స్ని ఫాలో అవ్వాల్సిందే. ఫాలో అవ్వకపోతే ప్రతి ఒక్కరు మరణించాల్సిందే. ఎవరైతే ఫాలో అవుతారో వారు మాత్రమే మరణం నుండి జీవంలోకి వస్తారు, దేవుని రాజ్యానికి పౌరులుగా కాగలరు. అలా ఆజ్ఞలన్నిటినీ ఎవరైతే ఫాలో అవుతారో వారు దేవుని రాజ్యానికి వస్తారు. ఎవరైతే ఆజ్ఞల్ని పాటించకుండా ఏముందిలే ఏదో బతికామంటే బతికేసాం అన్నట్టుంటే దేవుడు కూడా ఏముందిలే నా ఇష్టం, నేను శిక్షలు వేస్తా అని శిక్ష ఖచ్చితంగా పడిద్ది. ఎలా అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం, పాత నిబంధన గ్రంథంలో వ్యభిచారం చేసిన స్త్రీని రాళ్లతో కొట్టడం, కంటికి కన్ను పంటికి పన్ను లాంటి ఉండేవి. వాటన్నిటినీ యేసుక్రీస్తు వారు వచ్చి వీటికి సమాధానంగా చెప్పడం జరిగింది. అలాగా అంటే ఒక స్త్రీ ఉంటుంది, ఆమె వ్యభిచారం చేస్తూ అందరికీ పట్టుబడితే వాళ్ళందరూ ఏంటంటే నువ్వు తప్పు చేసావు, నువ్వు పాపం చేసావు, కాబట్టి నీతో రాళ్ళతో కొట్టాలి అంటే యేసుక్రీస్తు వారు వచ్చి మీలో అందరూ ఎవరైనా పాపం చేయని వాళ్ళు ఉంటే ఆ స్త్రీని కొట్టండి, ఒక్కలైనా పాపం చేయని వాళ్ళు ఉంటే కొట్టచ్చు, ఎవరైనా పాపం చేయకుండా ఉంటే కొట్టచ్చు, మీరు ఎవరైనా పాపం చేస్తే మాత్రం ఆ స్త్రీని కొట్టడానికి వీలు లేదని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒకరిని శిక్షించే ముందు ముందు నువ్వు చూసుకోవాలి, నువ్వు మంచిగా ఉన్నావా, నువ్వు నీతిగా ఉన్నావా, నువ్వు పాపం చేసావా లేదా అని. అలా శిక్ష చేసేది ఎవరంటే యేసుక్రీస్తు వారు, దేవుడే చేయగలరు. ఎందుకంటే వాళ్ళిద్దరే కాబట్టి పాపం చేయకుండా నీతిగా ధర్మశాస్త్రం ఫాలో అవుతుంది. వాళ్ళిద్దరే శిక్ష చేయగలరు, వాళ్ళిద్దరే ఏదైనా చేయగలరు. అలాంటిది ఈ లోకంలో ఎవరు శిక్ష చేయడానికి అర్హులు కారు. ముందు ఎవరినైనా శిక్ష చేయాలంటే నువ్వు పాపం చేయకుండా ఉండాలి, నువ్వు నీతిగా ఉండాలి, నువ్వు ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వాలి ఎవరికైనా శిక్ష చేయాలంటే. సో నువ్వు ఏం చేయాలన్నా నీకు కావాల్సిన ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలి, ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వాలి. ఇలా మీరు ఎవ్వరు పాపం చేయకుండా ఉంటే ఆ స్త్రీని కొట్టాలని, రాళ్ళతో కొట్టొచ్చని యేసుక్రీస్తు వారు వాళ్ళకి చెప్పడం జరిగింది.
అందరూ ఈ లోకంలో ఏంటంటే ధర్మశాస్త్రం అనేది కొట్టివేయబడింది అని ఒక మిస్అండర్స్టాండింగ్లో, ఒక భ్రమలో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు వచ్చి నేను ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చాను కానీ కొట్టివేయడానికి రాలేదు అని చెప్పడం జరిగింది. నిజమే కదా, యేసుక్రీస్తు వారు వచ్చి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు, ధర్మశాస్త్రంలో ఉన్నాయి ఫాలో అయ్యారు. కానీ ఏం ఇష్యూలో ధర్మశాస్త్రాన్ని కొట్టేశారు యేసుక్రీస్తు వారు? యేసుక్రీస్తు వారు ఉపమానం చెప్పారు. ఎలా అంటే, ఒంటె సూది బజ్యంలో దూరటం సులభమేమో కానీ ధర్మశాస్త్రంలోని ఒక సున్నా అయినా పొల్లైనా కొట్టేయడం అసాధ్యం అని చెప్పారు. చెప్పినట్టుగానే ధర్మశాస్త్రం ఎవరు కొట్టేయలేరు, యేసుక్రీస్తు వారు కొట్టేయలేరు, ఎవరు కొట్టేయలేరు. ఎందుకంటే అవి దేవుడు పెట్టిన రూల్స్, అది ఎప్పుడు అంతే ఉంటాయి, ఎవరు కొట్టేయలేరు. ఏదో ఈ లోకంలో ఎవరెవరు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అని ఏదో మిస్అండర్స్టాండింగ్లో ఉంటే అది మీ ఊహ తప్ప మీకు వచ్చేది ఏముండదు. ఎవరైతే నిజమైన బైబిల్ చదివి, నిజమైన వాక్యం తెలుసుకొని, నిజంగా ఫాలో అయ్యి, నిజమైన ధర్మశాస్త్రాన్ని ఫాలో అయ్యి, ఎవరైతే రూల్స్లో ప్రిన్సిపల్స్ ప్రకారంగా, ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తారో వాళ్ళు మాత్రమే దేవుని రాజ్యానికి అర్హులు కాగలరు. ఎవ్వరూ ధర్మశాస్త్రాన్ని కొట్టివేయలేరు. ఈ మాటను కూడా చెప్పడం జరిగింది యేసుక్రీస్తు వారు. ఒక రిఫరెన్స్ చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 12వ వచనం, ఎవరైనా చదవండి.
కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతిగలదియు ఉత్తమమైనదినై ఉన్నది.
ధర్మశాస్త్రము నీతి అయినది, ఆజ్ఞ కూడా నీతి అయినది. నువ్వు ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతావో, ధర్మశాస్త్రంలోని ఆజ్ఞల్ని ఫాలో అవుతావో, నువ్వు కూడా నీతిమంతుడు అవుతావు. ఎందుకంటే అవి నీతి, వాటిలో ఉండే అంతా నీతి ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే వాటిని ఫాలో అవుతావో నువ్వు నీతిమంతుడు అవుతావు, నువ్వు దేవుని రాజ్యంలోకి వస్తావు. ఫాలో అన్నంతకాలం ఎప్పుడు ఈ లోకంలో ఉంటావు, ఈ లోకంలోనే పిచ్చి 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 పనులు చేస్తూ ఉంటావు, మరణం నుండి మరణంలోనే ఉంటావు, మరణంలోనే మరణిస్తావు. ఎప్పుడైతే ధర్మశాస్త్రంలోని ఆజ్ఞల్ని పాటిస్తూ ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ఉంటావో అప్పుడే నువ్వు మరణంలో నుంచి జీవంలోకి వస్తావు. సో దీని ప్రకారం అందరూ నీతిమంతులై పరిశుద్ధులై ఆజ్ఞల ప్రకారం దేవుని ధర్మశాస్త్రం ప్రకారం జీవించి ఉండగలరో వారే దేవుని రాజ్యంలోకి అర్హులు కాగలరు. అందరూ దేవుని ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వాలని కోరుతున్నాను. ఇంకోటి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5-6 వచనం.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు.
ఓకే అండి. శరీరానుసారమైన మనుషులు శారీరక విషయంలోనే ఆ విషయాల్లోనే మనసు ఉంచుకుంటారు. ఎలా అంటే ఈ లోకంలోని డబ్బు, ఈ లోకంలోని కార్లు, ఈ లోకంలోని పదవులు, ఈ లోకంలోని వ్యక్తుల మీద వాళ్ళ మనసు అంతా ఉంచుకొని ఈ లోకంలోనే బతికేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ ఏమంటారంటే శరీరానుసారమైన మనుషులు అంటారు. దీనివల్ల వచ్చేది ఏముండదు, వాళ్ళకి వచ్చేది మరణం తప్ప వీళ్ళ దీనివల్ల వచ్చేది ఏమీ ఉండదు, వ్యర్థమే, మొత్తం వ్యర్థమే. ఎవరైతే ఆత్మానుసారం అంటే దేవుని నిజమైన వాక్యం విని దేవుని ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతారో వారు మాత్రమే మరణం నుండి బయటకు వచ్చి జీవంలోనికి వచ్చి దేవుని రాజ్యానికి వారసులు కాగలరు. ఆత్మానుసారమైన మనసు ఏంటంటే నీతిని, సమాధానాన్ని, పరలోక రాజ్యాన్ని వెతకడం. మత్తయి సువార్త 6:33లో రాయబడిన ప్రకారం నువ్వు ఎప్పుడైతే పరలోక రాజ్యంని, నీతిని, సమాధానమును వెతుకుతావో అప్పుడు అవన్నీ వస్తాయి నీకు. ఎప్పుడైతే ఈ మూడింటిని వెతుకుతావో పైన నువ్వు అనుకునే కార్లు, డబ్బు ఇవన్నీ నీకు ఆటోమేటిక్గా వస్తాయి, నువ్వేమో కోరుకోనక్కర్లా సపరేట్గా. ఎప్పుడైతే నువ్వు నీతిని, సమాధానముని, పరలోక రాజ్యాన్ని వెతుకుతావో ఇవన్నీ నీకు వస్తాయి. నువ్వేం కంగారు పడక్కర్లా, వాటి గురించి శ్రమ పడక్కర్లా. దీన్నే ఆత్మానుసారమైన మనసు అంటారు. ఈ ఆత్మానుసారమైన మనసు వల్ల నువ్వు బ్రతుకుతావు. మరణించిన తర్వాత బ్రతికి దేవుని రాజ్యానికి వారసులు కాగలరు. అదే శరీరానుసారమైన మనసు వల్ల నీకు వచ్చేది ఏమీ లేదు, వచ్చేది మరణం తప్ప ఏమీ లేదు. శరీరానుసారమైన మనసు మరణం, ఆత్మానుసారమైన మనసు నీతి అయి ఉన్నది. దేవుని యొక్క రూల్స్ మీద ఏ మనిషికి కూడా అపకారం చేయకుండా ప్రతి ఒక్కరి మీద ప్రేమ కలిగి దేవుని ధర్మశాస్త్రం నెరవేర్చి దేవుని పరిశుద్ధాత్మని పొందుకొని ఆత్మానుసారంగా జీవిస్తారు కాబట్టి ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. ఎవరైతే ఏ ఒక్కరికి అపకారం చేయకుండా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దేవుని రాజ్యాన్ని, నీతిని వెతుకుతూ ఉంటారో వీళ్ళని ఆత్మానుసారమైన మనుషులు అంటారు. వీరే దేవుని రాజ్యానికి అర్హులు కాగలరు.
శరీరానుసారమైన మనుషులు అనగా ఈ లోక సంబంధమైన మనుషులు, ఈ లోక సాతాను సంబంధులు దేవుని ధర్మశాస్త్రమునకు లోబడరు. ఎవరైతే ఈ లోకంలో ఈ లోక మైండ్కి, ఈ లోక మెంటాలిటీకి, ఈ లోక ధర్మశాస్త్రానికి, అపవాది ధర్మశాస్త్రానికి బాగా అలవాటై ఉన్నారో దేవుని ధర్మశాస్త్రానికి రాలేరు. దేవుని ధర్మశాస్త్రానికి అసలు లోబడలేరు. ఎందుకంటే వాళ్ళు ఈ లోకంలో బాగా పూనిపోయి ఉన్నారు. ఇంకా బయటికి రావడం చాలా కష్టం. ఎంత మాత్రం లోబడలేరు. ఎందుకంటే వారు ఈ లోక విషయాల మీద, ఈ లోక సంపదల మీద, ఈ లోక గొప్పతనాల మీద ఆసక్తి ఎక్కువ ఉండటం వలన దేవుని ధర్మశాస్త్రానికి లోబడటాన్ని ఎంత మాత్రము ఒప్పుకోరు. ఎవరైతే అదే చెప్పా కదా, ఈ కార్ల మీద, ఈ డబ్బు మీద, ఈ మొత్తం లోబడి ఉంటారు కాబట్టి దేవుని ధర్మశాస్త్రానికి, దేవునికి లోబడరు. సో వాళ్ళు కష్టం, చాలా లోబడటానికి చాలా కష్టం. ఎవరైతే వాళ్ళు దేవుని ఫాలో అవుతారో వారే దేవుని ప్రేమించగలరు. ఎవరైతే దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని ఆజ్ఞల్ని, దేవుని విషయాల్ని ఫాలో అయ్యి దేవుని రాజ్యాన్ని, నీతిని వెతుకుతారో వారే దేవుని ప్రేమించగలరు. దేవుడు వారినే ప్రేమించగలరు. కాబట్టి మనందరం దేవుని ధర్మశాస్త్రానికి లోబడి దేవుని ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి యేసుక్రీస్తు వారిలాగా, యేసుక్రీస్తు వారితో పాటు దేవుని రాజ్యానికి వారసులుగా కావాలని కోరుకుంటూ నా యొక్క ఈ సువార్త సమయం సందేశాన్ని ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దేవునికి, పాస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.